18 శక్తిపీఠాల్లో ఒకటైన శ్రీ జోగులాంబ అమ్మవారి శక్తిపీఠాన్ని సందర్శించడం జరిగింది. ఈ దేవాలయం ఎంతో గొప్ప చరిత్ర కలిగినటువంటిది. తుంగభద్రా నదీ సమీపంలో ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి అతి పురాతనమైన కట్టడాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. తుంగభద్రా నది సమీపంలో ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఈ దేవాలయాన్ని నిర్మించారు. చూశారు కదా, అప్పట్లోనే ఆర్కిటెక్చర్ ఎంత అద్భుతంగా ఉందో. ఈ దేవాలయానికి అతి పురాతనమైన చరిత్ర ఉంది. 1390వ సంవత్సరంలో జరిగిన దాడులలో చాలా వరకు ఇక్కడ శిల్ప సంపద ధ్వంసం చేయబడింది.